ఈరోజు ప్రత్యేకంగా ఈ ప్రాంతంలో కూచిపూడి, భరతనాట్యం ఎవరైతే కళాకారులు శిక్షణ పొందుతున్నారో, ఇది కళలకు సంబంధించింది, పంటలకు సంబంధించింది, సంస్కృతికి సంబంధించిన అనేక అంశాల గురించి ఇక్కడ కార్యక్రమం జరుగుతుంది. 10 గంటలకి వెన్న చిలికే సమయంలో వీళ్ళ నృత్యం పెట్టాలనుకున్నాం. కొంచెం ఆ కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల ఒక్క 10 నిమిషాలు ఇక్కడ కార్యక్రమం చేసి, పాపం చిన్నపిల్లలు చాలా దూరం నుంచి వచ్చారు. అది చేసిన తర్వాత మనం ఈ సభని కొనసాగిద్దాం. భారత ప్రభుత్వం సాంస్కృతిక శాఖ చాలా పనిచేస్తుంది గ్రామాల్లో, జిల్లాల్లో. పురాతనమైన మందిరాల దగ్గర స్థానికంగా ఉన్న కళాకారులచే ఈ నృత్యాలు జరుగుతున్నాయి. చాలామందికి తెలియదు ఈ విషయం. నేను కళ్ళారా చూశాను. మొన్న శివరాత్రి రోజున శ్రీశైలంలో అద్భుతంగా చేశారు చిన్న చిన్న పిల్లలు. ఆ గురువుగారు ఏమన్నారన్న మాట మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాను. అయ్యా, మీ ఇళ్లల్లో పెళ్ళిళ్ళు జరుగుతున్నా, ఏ శుభకార్యాలు జరుగుతున్నా మా బృందం వస్తాం. మేము అక్కడ ముందు వాకిలి ఊడిసి ముగ్గులు పెడతాం, పేడ కళాబు చెత్తను తీస్తాం, పందిర్లుకి తోరణాలు కడతాం, తర్వాత నృత్యం చేస్తాం. జనం లేకపోతే ఎదుర్కోలకు కూడా వెళ్తాం. ఎందుకంటే చదువుకునే వాళ్ళందరూ అమెరికా వెళ్ళిపోతున్నారు కదా, పెళ్ళిళ్ళు ఎదుర్కోలకు మనుషులు లేరు, ఆ పని కూడా మేము చేస్తాం, మాకు డబ్బులేమి వద్దు, భోజనం పెట్టి పంపించండి అన్నారు. 26 ఏళ్ల పిల్లోడు 300 మంది పిల్లలు తయారు చేశాడు. అది నేను చాలా కళ్ళంట నీళ్ళు వచ్చినాయి. ఆ పిల్లోడే మాకు విశాఖపట్నంలో ఈ కార్యక్రమం ఉందగానే వాళ్ళని ఇక్కడ పంపించాడు. చూడండి, వాళ్ళు ఎంతో శ్రద్ధగా వచ్చారు. అందుకని వాళ్ళ నాట్యం చూసినాకే మనం సాగిద్దాం.
పిల్లలకి, సంస్కృతికి మన భారతదేశం పుట్టినిల్లు. మళ్ళీ అన్ని గ్రామాల్లో ఇలాంటి కళలు, ఈ ప్రకృతి వ్యవసాయం, మన గోవు, మన నంది మళ్ళీ ఆ పంట పొలాల్లో నడయాడాలని మనం అందరం ఈ స్వామివారి సన్నిధిలో కోరుకుందాం.